నమస్తే, welcome to our channel. Congress అధినేత బీజేపీ గెలవడం పైన రాహుల్ గాంధీ తీవ్ర విమర్శలు చేసిన సంగతి తెలిసిందే. మరి ఈ విమర్శలను బేస్ చేసుకుని వైసీపీ తెలుగుదేశం పైన విమర్శలు చేయడాన్ని ఏ విధంగా చూడాలి? మరి మొత్తానికి కూటమి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఈవీఎంలతోనే గెలిచింది అంటూ వైసీపీ ఎప్పటికప్పుడు విమర్శలు చేస్తూనే ఉండాలి. ఇప్పుడు దానికి తగ్గట్టు కాంగ్రెస్ అధినేత రాహుల్ గాంధీ కామెంట్స్ ని ఆధారం చేసుకుని విమర్శలు చేయడాన్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు TDP spokesperson Sampath Raju గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా. రాహుల్ గాంధీ చేసిన అభియోగం మీద వాళ్ళు మళ్ళీ ఇమీడియట్ గా వైసీపీ బ్యాచ్ ఏంటంటే, పెయిడ్ బ్యాచ్ ఏంటంటే టీడీపీ మీద పడతా ఉంటారమ్మా. దీని గురించి ఒక్క నిమిషం నేను చెప్తానమ్మా. రాజకీయాలు పక్కన పెట్టేస్తే రాజీవ్ గాంధీ గారు ఏదైతే మాట్లాడారో ఒక అభియోగం చేయడం జరిగింది ఎలక్షన్ కమిషన్ పైన. ఎలక్షన్ కమిషన్ తీసుకున్న నిర్ణయాలు బీజేపీకి అనుకూలంగా ఉన్నాయి. దొంగ ఓట్లు చేర్చడం కానీ తీసేయడం కానీ వాటి మీద మేము క్షుణ్ణంగా చూసామని చెప్పేసి ఉదాహరణకు ఒక నియోజకవర్గం తీసుకొని బెంగళూరు సెంట్రల్ తీసుకొని ఆయన చేసేయడం జరిగింది. దానిలో ఒక అసెంబ్లీ కూడా చేయడం జరిగింది. రాహుల్ గాంధీ గారు ఏదైతే ఒక అభియోగం, ఒక అణుబాంబు లాంటిది ఇది నేను వేస్తాను ముందు రోజు చెప్పడం, దాని తర్వాత చేయడం చూసాం, అందరం చూసాం. అయితే దీని మీద స్పష్టత ఇవ్వాల్సింది ఈసీఎం. అది స్వయం ప్రతిపత్తి కలిగిన సంస్థ, అది ఇవ్వాలి, ఈసీ అనేవాళ్ళు ఇవ్వాలి.
అవును.
అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే, నేను అది చూసిన తర్వాత మార్నింగ్ ఒక వెబ్సైట్కి వెళ్ళానమ్మా, ఎలక్షన్ కమిషన్ వాళ్ళ వెబ్సైట్ వెళ్ళాను. ఎలక్షన్ కమిషన్ వాళ్ళ వెబ్సైట్ ఏంటంటే eci.go.in అనే వెబ్సైట్ లో మనం కానీ వెళ్ళినట్లయితే ప్రతి రాష్ట్రానికి సంబంధించి ఓటర్ లిస్ట్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించిన ఓటర్ లిస్టులు అన్ని వస్తాయమ్మా. నియోజకవర్గం కొడితే నియోజకవర్గం కూడా.
అవును సార్.
ఉదాహరణకి నేను ఒక 10 రాష్ట్రాలు తీసుకున్నాను. ఆంధ్రప్రదేశ్ ఉందా లేదా? ఆంధ్రప్రదేశ్ వచ్చేటప్పటికమ్మా ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు అయిపోయినా ఇంకా దానిలో వెబ్సైట్ లో లేదమ్మా. యూపీ ఉంది, తెలంగాణ వచ్చేసి తెలంగాణ ఉంది, మళ్ళీ తమిళనాడు ఉంది, తర్వాత రాజస్థాన్ వచ్చేసి ఇంకా పెట్టలేదు. అదేవిధంగా మధ్యప్రదేశ్ ఉంది, మహారాష్ట్ర ఉంది. వీటిలో కొన్ని నియోజకవర్గాలు కూడా తీసుకోవడం జరిగింది. మహారాష్ట్రలో కొన్ని నియోజకవర్గాలు, తెలంగాణ చూసాం, అన్ని ఓటర్ లిస్ట్ ఉంటున్నాయమ్మా. కాబట్టి కొంత టెక్నికల్ గా కొన్ని ఎందుకు పెట్టలేదు, ఎందుకు పెట్టారు అనేది కూడా ఎలక్షన్ కమిషన్ వాళ్ళు నేరుగా వచ్చేటప్పటికే వాళ్ళు ఒక అధికారికంగా ఒక ప్రకటన చేస్తే దాని గురించి మనం మాట్లాడతాం. రెండోది ఏంటంటే ఇది ఉద్దేశపూరితంగా ఎలక్షన్ కమిషన్ చేసినట్టుగా లేదు. ఎందుకంటే ర్యాండమ్ గా కొన్ని కొన్ని రాష్ట్రాలు ఉన్నాయి, కొన్ని కొన్ని రాష్ట్రాలు లేవు. కాబట్టి అభియోగం మనం డైరెక్ట్ గా చేయాల్సిన అవసరం అయితే నాకైతే కనపడలా. ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఎన్నికల కమిషన్ ఏదో కావాలని చేసిందని మాత్రం ఏదైతే రాహుల్ గాంధీ గారు ఆరోపిస్తున్నారో ఆరోపణకి సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఈసీకి ఉంటుంది. ఆ ఈసీ చెప్పే బాధ్యత ఏదైతే ఎలక్షన్ కమిషన్ చెప్పేటువంటి సమాధానం ఉంటుందో అది సంతృప్తికరంగా లేనప్పుడు మనం ఏంటంటే విమర్శలకి దావిస్తుంది. కాబట్టి అప్పుడు మాట్లాడాలి. ఇంకా ఎలక్షన్ కమిషన్ దాని గురించి వివరణ ఇయ్యలేదు కాబట్టి దాని గురించి మనం మాట్లాడడం కరెక్ట్ కాదు. ఒక అభియోగం వచ్చిన తర్వాత దాని గురించి స్పష్టంగా ఇవ్వాల్సిన బాధ్యత ఈసీ మీద ఉంటుంది.
సార్ ఇక్కడ ఇక్కడ
కాకపోతే దాన్ని ఆసరా తీసుకొని వైసీపీ బ్యాచ్ మా మీద మాట్లాడే భాష కానీ చూసుకున్నట్లయితే అమ్మా, వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఏంటంటే అమ్మా, వాళ్ళు గత పాలనలో 5 ఏళ్లలో వాళ్ళు ఏమనుకున్నారంటే 2014-19 మధ్య చంద్రబాబు నాయుడు గారు మేము తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఉన్నప్పుడు నిజంగా రాజధానిని చాలా వరకు తీసుకురాగలిగాం, 2 పోలవరం చాలా వరకు చేయగలిగాం, రాష్ట్రంలో ప్రతి పంచాయతీకి దాదాపు 2 నుంచి 3 కోట్ల రూపాయలు నిధులు ఇచ్చి పంచాయతీలన్నీ వ్యవస్థ తీసుకొచ్చాం, IT industry తీసుకొచ్చాం, చాలా వరకు నిరుద్యోగ సమస్యని తగ్గించేదాన్ని చూసాం, రాష్ట్రానికి ఉత్పత్తి పెంచేదాన్ని చూసాం, రాష్ట్రానికి వచ్చే ఉపాధి అవకాశాలను మెరుగుపరచడంతో పాటు అదేవిధంగా రాష్ట్రానికి వచ్చే ఇన్కమ్ ని కూడా ఏ విధంగా చేయాలని చెప్పేసి కొన్ని వెసులుబాటులు తీసుకొని ప్రభుత్వం చాలా నీట్ గా ఇచ్చిన చెప్పిన సంక్షేమం ప్రతి ఒక్కటి చేస్తూ తీసుకొచ్చినా కూడా అబ్బాయి ఒక్క అవకాశం ఇవ్వమని అడిగితే, ఒక్క అవకాశం నాకు ఇవ్వండి, నేను ఇంకా అద్భుతాలు చేసి చూపిస్తానని చెప్పిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చారమ్మా. జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చిన తర్వాత ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చిన తర్వాత ఏంది ఇలా ఇచ్చాడు, మనం ఇంత చేసాం కదా, మేము కూడా అనుకోలేదమ్మా. రాష్ట్ర ప్రజలు ఒక మార్పు కోరుకున్నారు, పిల్లవాడికి ఇద్దాం, యువకుడికి ఇద్దాం అని చెప్పి అనుకుంటున్నారు, మేము కూడా వేచి చూసాం. ఆ రోజు ఇచ్చిన మ్యాండేట్ చూసి వాళ్ళ గర్వం వచ్చేసి అహంకారం వచ్చేసి ఆయన చెప్పే మాటలు ఎట్లుంటాయంటే, ప్రతి ఒక్కరిని కోటీశ్వరుని చేసేసారు, ప్రతి ఒక్క కుటుంబాన్ని కోటీశ్వరులు చేసేసాను, అడిగిందల్లా ఇచ్చాను, నా ఆస్తులు, నా తండ్రి ఆస్తులు, మా తాత ఆస్తులు, ముత్తాతల ఆస్తులు కూడా మొత్తం ఇచ్చేసాను, ప్రతి ఒక్కరిని కోటీశ్వరులు చేశాను, వాళ్ళు నాకు కాకపోతే ఎవరికి వేస్తారు అనే అహంకారంలో వాళ్ళు ఉండిపోయి ఈ రోజు వాళ్ళు ప్రవర్తించే విధానం అంటే వాళ్ళు మాట్లాడుతూనే ఉన్నారమ్మా. ఈవీఎంల ద్వారానే టీడీపీ కూటమి ప్రభుత్వం వచ్చింది, ఈవీఎంల ద్వారా గెలిచారు తప్ప ప్రజలు వేయలేదు అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతున్నారు. కాబట్టి వాళ్ళు ఒక విధానాన్ని తీసుకెళ్లారు, దాన్ని మళ్ళీ ఏం చేస్తారంటే అమ్మా, దాన్ని పేస్ట్ చేస్తున్నారు. ఈవీఎంల ద్వారా గెలిచారని చెప్పుకునే దానికోసంగా ఆయన ఏదైనా ఎవరైనా చనిపోతే హుటాహుటిన వెళ్ళిపోతాడు, ఆ చనిపోయిన వాళ్ళ పరామర్శకు పోయినప్పుడు వేల మంది జనం వచ్చేటట్టు ప్లాన్ చేసుకోవడం, ఆ జనం విపరీతంగా వచ్చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారికి. జనంలో జగన్ ఉన్నాడు, కానీ ఈవీఎంల ద్వారానే ఇదంతా జరిగింది అనే కలరింగ్ ఇచ్చేదానికోసంగా ఆయన శవయాత్రలు చేస్తున్నాడమ్మా.
అవును సార్.
మేము ఒకటి అడుగుతున్నాం, నువ్వు శవయాత్రలు మానేసి నువ్వు ప్రతి జిల్లాలో భారీ స్థాయిలో మీటింగ్ పెట్టుకో, మీటింగ్ జనాభాను తీసుకో, జనాభాను పెట్టుకో, లక్షల మందితో నువ్వు మీటింగ్ పెట్టుకో, ఎవరు వద్దన్నారా నీకు? నువ్వు ఎవరిని ఆపట్లా, నువ్వు చేసే విధ్వంసాలను ఆపే ప్రక్రియ ప్రభుత్వం చేస్తా ఉంది. కానీ నువ్వు మాత్రం ఏం చేస్తున్నావు?
సార్ ఇప్పుడు
జనాభాన్ని తీసుకొచ్చి శవయాత్రలు చేసి ఆ జనాభా విపరీతంగా జగన్ తోటి రాష్ట్రం మొత్తం ఉంది, ఒక్క ఈవీఎం ద్వారానే ప్రభుత్వం వచ్చిందనే ప్రక్రియ ఆ పేస్ట్ కలరింగ్ ఇద్దామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి చూస్తున్నాడు. దానికి ఉదాహరణగా ఈ రోజు మా మీద మాట్లాడడం.
2024లో అటు కేంద్రంలో బీజేపీ వచ్చింది, ఇటు ఆంధ్రప్రదేశ్ కూటమి వచ్చింది, ఈవీఎంల పైనే గెలిచిందని ఏదైతే వైసీపీ విమర్శిస్తుందో, మరి 2019లో కూడా వైసీపీకి 151 భారీ మెజారిటీ వచ్చింది, మరి కేంద్రంలో కూడా బీజేపీ వచ్చింది, అప్పుడు కూడా దొంగ ఓట్లతోనే గెలిచారు మరి వైసీపీ, ఏమంటారు సార్?
అప్పుడు అన్నారమ్మా వాళ్ళు, వాళ్ళకు అనుకూలంగా వస్తేనే మాట్లాడతారు వాళ్ళు, వాళ్ళకి అనుకూలంగా రాతే ఏం మాట్లాడరు.
ఆనాడు కూడా అదే మాట్లాడారు వాళ్ళు. 2014లో కూడా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలి, అప్పుడు కూడా ఏదో జరిగింది, అందువల్ల చంద్రబాబు నాయుడుకి ఇచ్చారని చెప్పి ఆనాడు మాట్లాడారు. దాని తర్వాత మళ్ళీ 2019లో గెలిచినప్పుడు ఆ మాటలు ఉండవమ్మా. ఎందుకంటే మేము తప్ప దిక్కులేదు ఈ రాష్ట్రానికి, మమ్మల్ని వేయాలి, మేము దైవాంశ సంభూతులు, వీళ్ళందరూ దెయ్యాలు, వీళ్ళందరికీ ఓట్లు వేసేది ప్రజలు వేయరు అని చెప్పేసి వాళ్ళ ఒక భావనలో ఉంటారమ్మా, అంత మించి ఏం లేదు. కాబట్టి ఎప్పుడు కూడా వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఓడిపోతే ఒక నింద. అంతెందుకమ్మా, ఈనాడు జగన్మోహన్ రెడ్డి గారి ఆరోపణలు ఏం అవసరం లేదు. మీరు 11 స్థానాలు గెలిచారు, ప్రజలు మీతో ఉన్నారు. ఆ 11 రాజీనామా చేసి మళ్ళీ ఎలక్షన్ పంపానండి, ప్రజలు ఎవరికి వేస్తారు మ్యాండేట్ చూద్దాం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి ఆరోపణలకి ఏం నిజం లేదు. ఈరోజు పులివెందుల్లో ఏదో జరుగుతుంటే గందరగోళం చేసేస్తా ఉన్నాడమ్మా. పులివెందుల్లో ఏదో గెలిచేస్తారు, పులివెందుల్లో జెడ్పీటీసీ మా ఆస్థానంలోకి వచ్చేసాడు, మా బెడ్రూమ్ లోకి వచ్చేసాడు చంద్రబాబు నాయుడు అనే భావం తప్ప ఇంకేం లేదు. ఎందుకంటే అతనికి ఎథిక్స్ లేవమ్మా, హ్యుమానిటీ గ్రౌండ్స్ అస్సలు ఉండవు వాళ్ళకి, అవన్నీ లేవమ్మా, అవసరమే లేదు వాళ్ళకి. కాబట్టి వాళ్ళు మాట్లాడే నిందలకి వాళ్ళు మాట్లాడేదానికి ఏం లేదు. ఎలక్షన్ కమిషన్ సమాధానం చెప్తే దాని మీద మనం మాట్లాడుకోవాలి, కానీ ఈ లోపల మనం మాట్లాడాల్సిన పని లేదు. ఒక రాహుల్ గాంధీ గారు ఒక భారతదేశంలో ప్రధానమైన పార్టీ, వాళ్ళ ఒక నింద ఆరోపణలు చేశారు, దాని మీద ఈసీ ఇంకా స్పందించలేదు, అది స్పందించినప్పుడు చూద్దాం. ఇలాంటి పేటీఎం బ్యాచ్ మాట్లాడే భాషకి మళ్ళీ కూడా స్పందించాల్సిన అవసరమే లేదమ్మా.
ఓకే సార్, మరి వైసీపీ ఏవైతే విమర్శలు చేస్తుందో వాటిపైన ఈసీ స్పందించాలని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you అమ్మా.